జలగన్నా జలగన్నా, గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళా, చూసావా టీవీలో నా వీరంగం? చూసినా. ఎందుకో నాకు సప్పగా అనిపించింది, పస లేదనిపించింది. ప్రభుత్వ సూపరింటెండెంట్ డాక్టర్ను అలా అనడం అంటే చిన్న విషయమే చెప్పు జలగన్నా. ఏమన్నావు నీ బొంద? మత్తోడు మత్తోడు అన్నావు అంతేగా. అదే నా గుట్కా అయితేనా గబ్బు గబ్బు లేపేవాడు మాటలతో. అలా గబ్బు లేపాడు కాబట్టే ఈరోజు గుండె పట్టుకుని హాస్పిటల్లో కూర్చున్నాడు. ఎప్పుడు దొరుకుతాడా మడత పెట్టేద్దాం అంటూ కాసుకుని కూర్చుంది కూటమి ప్రభుత్వం. ఏదైనా కానీ ఏమైనా కానీ ఒక మాట అంటే అవతల వాళ్ళకి గుచ్చుకోవాలా, అప్పుడే రియాక్షన్ బాగా ఉంటుంది. ఇదిగో జలగన్నా, అసలే నా రేషన్ బియ్యం గోడంలో మాయం, షిప్లో ప్రత్యక్షం అంటూ నా పైన కేసులు నమోదయ్యాయి. అయినా అరెస్ట్ ఏం చేయలేదుగా. నేను అరెస్ట్ అయ్యే వరకు నీకు తృప్తి ఉండదా ఏంటి? లేదో, నాకు రచ్చ రంబోలా కావాలా, నేను తిట్టమన్న వాళ్ళందరిపైన నోరేసుకుని పడాలా. అందుకేగా ఆ డాక్టర్ని తిడుతూ లోకేష్ ఆ బాబులకు తొత్తుగా పనిచేస్తున్నాడు ఈ మత్తోడని తిట్టాగా. అయినా అక్కడ పెద్ద స్పందన లేదు. అసలు ఆ లోకేష్ బాబులకి చెంచాగిరి చేస్తున్నాడు ఆ డాక్టర్ అని చెప్పాగా. నువ్వు లోపలికి పోయి వంశీ దగ్గర కూర్చోవలసిందే. అసలు లోపలికి అనుమతి ఎక్కడిచ్చారు జలగన్నా? జుడిషియల్ కస్టడీలో ఉన్న వంశీని కలవడానికి వీల్లేదన్నారు. వీలుంటే నువ్వు కలిసేదేంది నా బటను? వీలు లేదు కాబట్టేగా పొమ్మనేది. పోలీసులను నెట్టుకుంటూ తోసుకుంటూ లోపలికి పోతే బాగుండేది. ఏందేంది నెట్టుకుంటూ పోవాలా, తోసుకుంటూ పోవాలా? అప్పుడు కానీ నా ఫోటోకి దండపడదు. పడితే పడిందిలే కానీ అప్పుడు భలే మజా ఉండేది. నీ సొనకానందం కోసం ఎంతమందినైనా బలి చేస్తావా ఏంటి? మరీ ఇంత పిరికితనమైందా నాని? ఇంతకీ నా అందగాడు వంశీ ఎలా ఉన్నాడంట? నీ దెబ్బకి ఇంకెక్కడందం, మొత్తం ఎగిరిపోయిందిగా. జుట్టు రాలిపోయి మనిషి పాలిపోయి ముసలిమొహంతో ఉన్నాడు. అలాగే ఉండాలి, ఇంకా ఇంకా క్షీణించిపోవాలి. అప్పుడేగా ఆ కూటమి వాళ్ళు నా వంశీని ఇలా చేశారు అని నేను చెప్పుకోవడానికి బాగుండేది. ఇంకా ఎన్నాళ్ళు ఈ నీచ రాజకీయాలు చేయాలి జలగన్నా? ఇవన్నీ చూస్తున్న జనం మనల్ని అసహ్యించుకుంటున్నారు తెలుసా? నాని నాని, ఓ bandhar నాని, ఏంటి జగలకు ఏదో తేడాగా పిలుస్తున్నావు? నువ్వు కూడా అందగాడివేగా, నువ్వు కూడా. వారిని అంటే నెక్స్ట్ ఆ వంశీ ప్లేస్లో నన్ను చూడాలనుకుంటున్నావా? అంతేగా అంతేగా. నేను కూడా అసలు రూపంతో కనిపించాలని కోరుకుంటున్నావా? ఎస్ ఎస్, అవును. అందుకేగా నిన్ను ఉసుకొలిపేది. నీ అసలైన ముసలి అందం చూడాలనేదే నా కోరిక. వారిని సైకోబుద్ధి పాడుగాను నీకు ఇదే ఆనందం జలగన్నా. ఆనందం అంటే అందమే ఆనందం, ఆనందమే జీవిత మకరందం, అందమే ఆనందం. వామ్మో వాయో, ఇది మామూలు పిచ్చి కాదురా నాయనో.